నేతలు కావాలను బీఆర్ఎస్ లో గడ్డు పరిస్థితి, ఎమ్మెల్యేలు పార్టీ మారిన సెగ్మెంట్లలో నేతలు నిల్లు. రాజేంద్ర నగర్, స్టేషన్ గన్పూర్ మినహా ఉప ఎన్నికలు వస్తే గట్టెక్కడం కష్టమే. ఎమ్మెల్యేలను ఇన్ఛార్జిగా చేయడం వల్లే ఇదంతా. ఇప్పటికీ నియోజకవర్గాలపై దృష్టి సారించిన అధిష్టానం ఫోకస్ పెంచాలంటూ క్యాడర్ నుంచి ఫుల్ ప్రెజర్ వస్తా ఉందట. ఇప్పటికీ సంవత్సరం అయిపోయింది ప్రతిపక్షంలోకి పోయి. సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంకా నియోజకవర్గాలలో కానీ జిల్లాలలో కానీ నాయకుల్ని పెంచేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. అదే ఇక సెకండ్ క్యాడర్, రెండవ క్యాడర్ ఎవరైతే ఉన్నారో మొత్తం అక్కడ ఉన్నటువంటి జిల్లా బాసే, జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ లేకపోతే ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జిగా కొనసాగుతా ఉన్నాడు. కానీ సరైనటువంటి నాయకులు లేరు. అంటే పాత నాయకులే ఇంకా కొనసాగుతా ఉన్నారు. ఎప్పుడైతే ఎలక్షన్ ఉన్నప్పుడు ఓడిపోయినటువంటి నాయకులు అయితే ఉన్నారో ఆ నాయకులే, అంటే ఎమ్మెల్యేలకు సంబంధించిన ఓ మూడు నాలుగు మంది క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. అట్లా కాదు, సెకండ్ క్యాడర్ లో ఎవరైతే కష్టపడుతున్న నాయకులు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఒక అడుగు ముందుకు తీసుకురావాలి, ఒక మెట్టు ఎక్కించాలి వాళ్ళని అనేది. సో ఇక్కడ వార్త యొక్క సారాంశం ఏంటిది అంటే నేతలు కావాలి, మంచి మంచి నేతలను పెట్టాలి. క్యాడర్ నుంచి కూడా ప్రెజర్ ప్రెజర్ పెరుగుతూ ఉందట. ఎందుకంటే ఇప్పుడు సడన్ గా ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకోండి, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు రావాలి, సర్పంచులు, తర్వాత జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఇవన్నీ రావాలి. గెలవాలంటే సెకండ్ క్యాడర్, ద్వితీయ శ్రేణి నాయకత్వం ఏదైతే ఉందో సో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని జర ముందుకు తీసుకురావాలి. అనేక మంది కష్టపడ్డటువంటి బీఆర్ఎస్ లో నాయకులంతా కూడా వారికి ఇప్పటి వరకు కూడా సముచిత స్థానం లేదు. రెండు వేల పద్దెనిమిది గెలిచిన తర్వాత వచ్చినటువంటి నాయకులే పార్టీ మారినటువంటి నాయకులకి ఆ తర్వాత పాత టీఆర్ఎస్ వాళ్ళకి ఇబ్బందులు అవుతా ఉన్నాయి అనేది కనబడుతా ఉంది. ఇక రాజేంద్ర నగర్, స్టేషన్ గన్పూర్ మినహా ఉప ఎన్నికలు వస్తే గట్టెక్కడం కష్టమేనట. మంచి టైం ఉంది, టీఆర్ఎస్ పార్టీకి టైం ఉంది. ఆ తర్వాత మొన్న వరంగల్ సభ కూడా సక్సెస్ అయింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటట్టు ఇస్తానని చెప్పినటువంటి గ్యారంటీలు, హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేర్చలేకపోతా ఉన్నది అనేది సో ప్రజల్లోకి బలంగా బీఆర్ఎస్ తీసుకెళ్లగలుగుతుంది. దాంతో పాటు ఇక కొత్త క్యాడర్, కొత్తగా కమిటీలు వేయాలి, జిల్లా కమిటీలు, తర్వాత నియోజకవర్గ కమిటీలు, ఎంపీ సెగ్మెంట్ కి సంబంధించిన కమిటీలు, కొత్త వాళ్ళకి యువ నాయకత్వానికి ప్రెజర్ ఇచ్చి అవకాశం ఇచ్చి అవకాశం ఇస్తే అప్పుడు పార్టీని వీళ్ళు కొద్దిగా ముందుకు తీసుకెళ్లేటటువంటి ఆస్కారం ఉంటే ఉంటుంది. కానీ ఆ రోజు నుంచి ఓడిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కొంత మార్పులు చేర్పులు అయితే ఏం జరగలేదు. సో అట్లే ముందుకు పోతా ఉన్నది. మళ్ళీ పూర్వవైభవం తెచ్చుకోవాలంటే మాత్రానికి కష్టపడేటోళ్ళని తీసుకొచ్చి కొత్త కమిటీలుగా నూతన ఉత్సాహం, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలో నూతన ఉత్సాహం తెచ్చుకుంటే సింపుల్ గా మళ్ళీ నెక్స్ట్ వచ్చేటటువంటి ఎన్నికల్లో గెలిచేటటువంటి అవకాశం అయితే ఉంటది. సో కాబట్టి మంచి నాయకులు అయితే బీఆర్ఎస్ పార్టీకి కావాలి. సెలెక్ట్ చేసుకొని నూతన ఉత్సాహం, నూతన ఒరవడి, నూతన ఆ రక్తం, నూతన రక్తం, కొత్త రక్తం, కొత్త రక్తం నాయకులు అయితే ఆ బీఆర్ఎస్ కి తెచ్చుకునే దాంట్లో మరి కొద్దిగా ఇంకా వెనక్కే వెళ్ళిపోతా ఉన్నది, ఇంకా గడ్డి పరిస్థితిగానే ఉంది బీఆర్ఎస్ పరిస్థితి అని చెప్పి సో ఇక్కడ ఒక వార్త అయితే మనకు కనబడతా ఉన్నది.